కూర్చొని తర్జన భర్జన, తర్జన భర్జన వేసుకొని మీరు ఒక వ్యక్తిని తీసుకొచ్చే ప్రయత్నం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము. అదేవిధంగా ఎస్సీ జనరల్ ఎంపీటీసీ అయింది, దానికోసం కూడా ఏకకాలంలో కార్యక్రమం జరగాలి. అంటే సర్పంచ్ ఎలక్షన్ 15 రోజుల తర్వాత వస్తుంది, ఎంపీటీసీ ఎలక్షనే ముందుకు వస్తుంది. మొన్న చెప్పిన దాని ప్రకారం అయితే ఎంపీటీసీ ఎలక్షన్ ముందుకు వస్తుంది కాబట్టి రెండు ఏకకాలంలో మనం చేసుకొని పోవాలి. వాడ వాడ కూడా ఎవరు వార్డు మెంబర్ అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఇది బాకీ కార్డు, కాంగ్రెస్ బాకీ కార్డు అని ఒకటి వస్తుంది, కార్డు తయారవుతున్నాయి. నేను ఇప్పుడు వచ్చినప్పుడే పట్టుకుందాం అనుకున్నా, మర్చిపోయినా. బాకీ కార్డు ఎన్ని వేల రూపాయలు ఒక్కొక్క, ఇది ఒక వితంతు ఉన్నదనుకో ఉదాహరణకి, ఈ వితంతువుకు 4000 రావాలి, 2000 వస్తున్నాయి. ఎన్ని 22 నెలలు అయిందనుకో, 22 ఇంటూ 2 ఎంత అవుతుంది? 44,000. అంటే ఒక 44,000 ఒక వితంతువుకు, ఒక ఒంటరి మహిళకు, ఒక ముసలాయనకు అప్పు పడ్డదు, స్కూటీ అప్పు పడ్డదు, మనకు బోనస్ అప్పు పడ్డదు, ఇట్లా తులం బంగారం అప్పు పడ్డదు. ఇట్లా దానికి ఒక కార్డు తీసుకొని వాళ్ళు ఎట్లయితే గ్యారంటీ కార్డు ఇచ్చిందో ఇంటింటికి ఇగో ఇవన్నీ మీకు అప్పు ఉన్నాయి రాలే, మేము ఒప్పుకున్నాయి. ఇవాళ ఒక ఇల్లు చూసుకుంటే రైతుకు 11 సార్లు వరుసగా టింగ్ టింగ్ అని రెండు సప్పుడు వచ్చాయంటే ఖాతాల పైసలు పడ్డట్టే. అట్లా 73,000 కోట్ల రూపాయలు నగదు బదిలీ చేసిన చరిత్ర KCR గారు. జై జై కూనూరు. ఓకే. కూనూరు ముఖ్య కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, హనుమంతుని గుడి లేని ఊరు ఉండదు, KCR పథకం లేని ఇల్లు ఉండదు అనే నానుడిని మనం నిజం చేసే విధంగా KCR ఆరోగ్యం బాగాలేనప్పుడు వారిని కలిసినప్పుడు మొన్న మన ప్రభుత్వం రాకపోవడానికి కారణం మనం చేసిన చెప్పుకోకపోవడం వల్లనే ఓడిపోయినాం. మన దగ్గర గెలిచినాము, జంగం కూడా గెలిపించుకున్నాం, కానీ మిగతా ఓడిపోవడానికి కారణం ఏంటంటే అక్కడ మనలాగా చెప్పిన వాళ్ళు లేరు. అందుకనే మనం ముందే జాగ్రత్త పడి మండల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ మనం రాకేష్ రెడ్డి గారిని కూడా స్పెషల్ గెస్ట్గా పిలుచుకొని మండల కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఒక దిశ నిర్దేశించినాం. ఇలా ప్రతి ఊరుకు తిరిగి కార్యకర్తలను కార్యోన్ముఖులను చేయాలి. ఎక్కడన్నా చిన్న చిన్న అరమరికలు ఉన్నా కూడా పక్కకు పెట్టేసుకొని ఎట్టి పరిస్థితిలో కూనూరు గ్రామ పంచాయతీ మీద గులాబీ జెండా ఎగరేయాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే ఓటు అడిగే హక్కు మనకే ఉన్నది. ఓటు అడిగే హక్కు, ఇది మనం కాన్సెప్ట్ మొత్తం. ఓటు అడిగే హక్కు మనకే ఉన్నది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ఇంట్లో చూసినా మనమిచ్చిన పథకాలు మాత్రమే ఇంటికి ఫలితాన్ని ఇస్తున్నాయి.